రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో అర్ధాంగి అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ టి చలపతిరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తన భర్త పట్ల తనకున్న అనురాగాన్ని ఆ చిత్రంలో కథానాయిక తెల్ల కాగితంతో పోలుస్తూ పాడిన చక్కని పాట. ఈ మృదు మధురమైన పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
నా మనసే ఒక తెల్లని కాగితం, నీ వలపే తొలి వెన్నెల సంతకం. నా మనసే ఒక తెల్లని కాగితం, నీ వలపే తొలి వెన్నెల సంతకం. అది ఈనాడైనా ఈనాడైనా నీకే నీకే అంకితం. నా మనసే ఒక తెల్లని కాగితం, నీ వలపే తొలి వెన్నెల సంతకం. తెరచిన నా కన్నులలో ఇప్పుడు నీ రూపమే, మూసిన నా కన్నులలో ఇప్పుడు నీ కలల దీపమే. తెరచిన నా కన్నులలో ఇప్పుడు నీ రూపమే, మూసిన నా కన్నులలో ఇప్పుడు నీ కలల దీపమే. కనులే కలలై కలలే కనులై, కనులే కలలై కలలే కనులై, చూసిన అందాలు అనుబంధాలు అవి నీకే నీకే అంకితం. నా మనసే ఒక తెల్లని కాగితం, నీ వలపే తొలి వెన్నెల సంతకం. నిండిన నా గుండెలలో ఇప్పుడు నీ ధ్యానమే, పండిన ధ్యానంలో ఇప్పుడు నీ ప్రణయగానమే. నిండిన నా గుండెలలో ఎప్పుడు నీ ధ్యానమే, పండిన ధ్యానంలో ఎప్పుడు నీ ప్రణయగానమే. ధ్యానమే గానమై గానమే ప్రాణమై, ధ్యానమే గానమై గానమే ప్రాణమై, పలికిన రాగాలు అనురాగాలు అవి నీకే నీకే అంకితం.
నా మనసే ఒక తెల్లని కాగితం, నీ వలపే తొలి వెన్నెల సంతకం. నా మనసే ఒక తెల్లని కాగితం, నీ వలపే తొలి వెన్నెల సంతకం.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు ధన్యవాదాలు. మీ ప్రోత్సాహానికి సదా కృతజ్ఞతలు. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.